జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి గ్రామంలో సీనియర్ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, మన సీనియర్ కరీంనగర్ జిల్లా ఒకసారి చంద్రశేఖర్ గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, మీ పదవి, మీ ఎన్ని రోజులు మీ పార్టీలో పనిచేయబట్టి ఈ పార్టీ గురించి ఎలా ఉంది గురించి మాట్లాడండి సార్.
నా పేరు శ్రీపతి చంద్రశేఖర్, గర్షకుర్తి గ్రామం, గంగాధర మండలం. నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని మరియు మోదీగా మోదీ గారి యొక్క దేశ భౌతిక కోసం తను ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. మరియు మోడీ మాకు దేవుడు. మోదీ ఢిల్లీలో ఉండాలి, మరి కరీంనగర్లో బండి ఉండాలి. భారతదేశ సౌభాగ్య ఔన్నత్య అహర్నిశలు పోరాడుతున్న వ్యక్తి మోదీ గారు. హిందూ యొక్క మనోభావాలకు తనుగుణంగా ఇతర పొరుగు దేశాలకు ధీటుగా మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మోడీ గారు మన దేవుడు. మరియు భారతదేశాన్ని కాదు, ప్రపంచ దేశాలే ఈరోజు గర్వించదగ్గ ఒక మహనీయ వ్యక్తి మనకు రాముడైతే, మన కరీంనగర్కు హనుమంతుడు బండి సంజయ్ గారు. మరి అట్లాంటి మహానుభావులు ఉన్నంత కాలము జగత్తులో భారతదేశంలో ఒక సనాతన ధర్మాన్ని గుర్తించుకుంటూ మరియు మన యొక్క నా తోటి కార్యకర్తలు, మిత్రులు, ప్రతి దేశ పౌరుడు భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి బీజేపీని అధిక మెజార్టీతో గెలిపించి, ఆ విధంగానే కరీంనగర్లో బండి సంజయ్ని గెలిపించి మన మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలని కోరుచున్నాను. మరియు మా గర్షకుర్తి గ్రామంలో ఈరోజు బండి సంజయ్ గారు అనేక సంక్షేమ పనులు మాకు చేశారు. అది యొక్క కృషితో ఈరోజు యువత నుండి పండు ముసలి వరకు కూడా మోదీ మోదీ అని మారుమోగేట్టుగా చెప్పుతున్నారు. ఆ విధంగానే పోలింగ్ రోజు కూడా ఆ బటన్ నొక్కితే మోదీ అని రావాలనే కోరిక అందరిలో ఒకరోజు కలుగుతున్నది. ఆ బటన్ నొక్కితే బటన్ లోపలికి పోతుందా, మరి మోదీ పైకి వస్తాడు అన్నట్టుగానే ఈరోజు యువత చూస్తున్నది. ఇతర పార్టీల నాయకులకు ఒక జుమ్మనే నాదం మోదీ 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 అనే వస్తుంది తప్ప వేరే రావట్లేదు. ప్రతిపక్షాలకు ధీటుగా ఈరోజు మా కార్యకర్తలు ఢిల్లీ నుండి గల్లీ వరకు అహర్నిశలు పోరాడుతూ, తను కష్టపడుతూ, తన ఇంట్లో పని పక్కబెట్టి దేశాన్ని ఒక ఔన్నత్యంగా ఉంచాలని దేశ భవత్తు కో భవిష్యత్తు కోసము అహర్నిశలు పోరాడుతున్న కార్యకర్తలకు కూడా శుభాభినందనలు. మరియు రాబోయే రోజుల్లో ఈ తరమే కాదు, మూడవసారి కూడా అధికారములో మన భారతీయ సనాతన ధర్మమైన ఒక ధర్మానికి కట్టుబడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ. మరియు ఇతర పార్టీలకు, ఇతర కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మరి ఎంఐఎం పార్టీలకు అనేక దేశాలు వంతపాడుతున్నాయి. మరి ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ ఆ పార్టీలు ఒక పక్కనే ఒక వర్గానికే చేయూతనిస్తూ మన హిందువులను అణగదొక్కుతునే ప్రయత్నం చేస్తున్నాయి. మరి హిందువులకు ఏ పార్టీ ఉన్నది భారతదేశంలో? కాపాడేవాడు మన ఒక్క మోదీ శ్రీరాముడే. ఆ విధంగానే మన భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడే మోదీ గారికే మన ఓటు వేసి అదా అధిక మెజార్టీతో తనని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. మరి అదే విధంగా ఈ హిందువులకు మరి ఏ దేశము లేదు, భారతదేశమే హిందువుల యొక్క సనాతన దేశము, ఔన్నత్య దేశము, ప్రాచీన దేశము. మన సనాతన ధర్మము గొప్పది. అనంతి మహనీయుడు మరొకరు జేడు కారణ జన్ముడు మోదీ గారు. ఆ మోదీ గారిని గెలిపించుకుందామని అందరూ కూడా మరొకసారి విన్నవించు కలమం కమలం పువ్వు గుర్తుకే మన ఓటు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపించుకుందామని సవినయంగా అందరినీ కోరుచున్నాను. జై భారత్, జై మోదీ, జై బండి సంజయ్.
Okay, thank you. మండలం బీజేపీ కార్యదర్శి దాసరి ఆంజనేయులు ఒకసారి మాట్లాడగలరు. చెప్పండి సార్, ఎలా
అన్న ఫస్ట్ అందరికీ జై శ్రీరామ్. నా పేరు ఆంజనేయులు దాసరి. నాది మండల కార్యదర్శి కాకుండా శక్తి కేంద్రం ఇన్ఛార్జ్, అంటే గర్శకుర్తి గ్రామానికి ఇన్ఛార్జిగా నేను బాధ్యతలు స్వీకరిస్తున్నా. నా బూత్లో ఆరు బూతులు ఉన్నాయి. ఆరు బూతులలో పోయి నా బూత్ అధ్యక్షులు ఆరుగురు. ఏ గడపకైనా వాళ్ళ అనుభూతి ఏ విధంగా ఉందంటే, వాళ్ళు అక్కడ గడప కాడికి ఓడుతోటే చెప్పే బటన్ ఏంటంటే, చెప్పే పేరు ఏంటంటే, మేము మోడీకే ఇస్తాం, మీరు ఎండలో తిరగకండి, మీరు ఎటువంటి బాధలు పడకండి అని వాళ్ళకు వీళ్ళు సూచనలు ఇస్తుర్రు. అంటే మా కార్యకర్తలు గడప గడపకు ఇప్పటికి నాలుగు సార్లు వేరు ప్రచారానికి. ఒక్కరు కూడా అహర్నిశలు కష్టపడకుండా ప్రతి ఒక్క కార్యకర్త నా ఇతర పార్టీలకు నాయకులే వాళ్ళకు అండదండగా ఉంటే బీజేపీకి మాత్రం కేవలం కార్యకర్తలే అండగా ధీటుగా ఉంటారు. అలా అని చూసుకుంటే ఇప్పటి వరకు ఇవాళ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వారు స్టేట్మెంట్ ఏమి ఇచ్చిర్రంటే, ఒక్క వ్యక్తి ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకుంటే రెండు లక్షలను ప్రకటించారు. అంటే ఎవరు దేన్ని ఏ దేశాన్ని ఎటు తీసుకుపోతుర్రు? అంటే ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలా? మోడీ గారేమో త్రిపుల్ తలాక్ అని అది తీసేస్తే వీళ్ళు ఇంకా దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకొరకు అంటే ఇది దిశానిర్దేశం ఎందుకొరకు ఎందుకొరకు చేస్తుర్రు ఇట్లా? ఒక వ్యక్తి ఇద్దరు భార్యలను చేసుకొని రెండు లక్షలు మీరు ప్రోత్సహిస్తే ఇంకో వ్యక్తి ఏం కావాలి? మొదటి భార్య ఎటు పోవాలి మరి? అంటే వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు? కాబట్టి మీరు అందరూ దయచేసి అమ్మలారా తల్లులారా అందరూ ఒకటే, మనకు అటువంటి రా దుర్మార్గపు పాలన వద్దు, మోడీ గారన్న పాలనే ముద్దు అని ప్రతి ఒక్కరికి మనం చెప్పే విధంగా ఉంది. అలాగే మన కరీంనగర్లో బండి సంజయ్ అన్న గారిని అధిక మెజారిటీతో అత్యధిక మెజారిటీతో గెలిపించి మోడీ గారికి ఒక రిటర్న్ గిఫ్ట్గా మళ్ళీ మనం ఇవ్వవలసిందిగా.
మీరు ఎన్ని రోజులు ఈ పార్టీలో కాబట్టి మీరు
నేను దగ్గర దగ్గర ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది భారతీయ జనతా పార్టీలో చేయబట్టి. అప్పటి నుంచి నేను బూత్ స్థాయి కార్యకర్త నుంచి ఇప్పుడు ఒక ఇన్ఛార్జి వరకు నేను ఎదిగిన అంటే కేవలం అది భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఉంటుంది. అది ఏ కార్యకర్త అయినా భారతీయ జనతా పార్టీలో మాత్రమే లభిస్తుంది.
ఓకే, thank you. జిల్లా గంగారం మండలం గర్శకుర్తి గ్రామంలో కార్యకర్త గురించి మరో కార్యకర్త ఒకసారి చెప్పండి సార్ మీరు.
నా పేరు కత్తి లక్ష్మీనారాయణ గౌడ్. నేను గర్షకుర్తి గ్రామంలోని యాభై నాలుగో బూత్ అధ్యక్షుణ్ణి. ఏ గడపకు వెళ్ళినా కానీ జనం మంచిగా స్పందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మీరు ఎండలో తిరగకండి, మేము తప్పకుండా బండి సంజయ్ గారికి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. అలాగే ఈ బండి సంజయ్ని మేమందరం కలిపి గెలిపించి మోదీ గారికి గిఫ్ట్గా ఇవ్వడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాము. నా యొక్క బూత్లో నా కార్యకర్తలు నాకు మంచిగా సపోర్ట్గా ఉండి అనునిత్యము వెంటుండి గడప గడప ప్రచారం చేయడం జరుగుతున్నది. అలాగే మనము ఈ బీజేపీ పార్టీ అంటేనే హిందువుల హిందువులకు చాలా వెన్నుదన్నుగా ఉండే పార్టీ. కొన్ని పార్టీలు ఉన్నాయి, అవి ఎటు కాకుండా మధ్యలో ఉంటాయి. ఎప్పుడైనా ఎటు వంపుంటే అటు దుంకడం కోసము మరియు కొన్ని మతాలకు మాత్రమే కొమ్ము కాయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ రాజకీయ స్వార్థం కోసము ఒక వ్యక్తి మొన్న మాట్లాడుతూ ఉన్నాడు. నాకు మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. అతడు హిందువా లేకపోతే ఏ ఏ మతానికి చెందినవాడో నాకు అసలు ఏమనాలో అర్థం అర్థం కాకుండా పోయింది. అతను అంటాడు, ఏమంటాడంటే, రాముడు నీ చిన్నయ్యన, సీతమ్మ తల్లి చిన్నమ్మన అంటుడు. ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఏదో ఒక రాజకీయ లబ్ధి కోసం ఇతర మతాలను కించపడడం కొంచెం కించపరచడం అనేది ఇది భావ్యము కాదు. ఎందుకంటే నువ్వు ఏదో మసిపూసి మారేడుకాయ చేసి నీ ఓట్లు దండుకోవడం కోసం చూస్తున్నావు, కానీ అది కూడా మాకే, మా బీజేపీ పార్టీకే హెల్ప్ అవుతుంది. కానీ అంత ఆలోచించకుండా ఎవరు లేరు హిందువులు. హిందువులు చాలా వరకు ఐక్యంగా ఉంటున్నారు, ఒకప్పటిలాగా లేరు. ఒకప్పుడు కొంతమంది మాత్రమే ఐక్యంగా ఉన్నారు. మనలో మనకు ఐక్యత లేదు అని ఒక భావన ఉండే, కానీ అది ఇప్పుడు పూర్తిగా సమసిపోయింది. ఇప్పుడు ఒక తాటిపైకి నరేంద్రుడి నాయకత్వంలో ఒక తాటిపైకి రావడం జరిగింది. మనం కూడా ఆలోచించాలి, మనము మన మతాన్ని కూడా మనం గౌరవించుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉండాలి. ఒకప్పుడు మన నరేంద్రుడు రాకముందుకు రక్షణ రంగ వ్యవస్థను చూసుకుంటే కనీసం ఇతర దేశాలు యుద్ధానికి వస్తే ఒకరోజు కూడా యుద్ధం చేయడానికి సరిపోయే మందుగుండు సామాగ్రి లేకపోయేది. యుద్ధ విమానాలు కానీ యుద్ధ ట్యాంకర్లు కానీ లేని పరిస్థితి ఉండే. కొంతమంది మాట్లాడతారు, అప్పుడు పెట్రోల్ ధర అంతే ఉంది, ఇప్పుడు పెట్రోల్ ధర అంతే ఉంది, నువ్వు తగ్గినప్పుడు ఎందుకు తగ్గించలేదు అంటాడు. ఆ దేశాలలో నీకు అప్పులు చేసిన అప్పులు ఎవరు కట్టాలి, అది ఎవరిపైన రుద్దుతావు? అటువంటి పరిస్థితి ఉన్న సమయము మనకు ఎంతో. ఇప్పుడు మిత్రులు మా అందరూ ఆర్మీలో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఒకప్పటికి ఇప్పటికి చాలా పటిష్టంగా ఉంది ఆర్మీ వ్యవస్థ. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ప్రతిదీ ఇప్పుడు యుద్ధం వస్తే తట్టుకోగల శక్తిని మనకు ఉంది అని మా మిత్రులు చెప్తున్నారు. మోడీ గారికి నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా మన హిందూ హిందువులందరం సమిష్టిగా ఉండి మనము ఇప్పుడు మన మోదీ గారి లక్ష్యం ఏంటి, నాలుగు వందల సీట్ల పైన మనం గెలుచుకోవాలనే లక్ష్యం పెట్టుకున్నాడు. ఆ లక్ష్యాన్ని మనం అందరం కలిసి మనము దాన్ని దాటి వేయాలనేదే నా యొక్క అభిప్రాయము. ఇలాగే అందరూ ఈ యొక్క నాలుగు రోజులు ఏ పనులున్నా పక్కన పెట్టి అందరం కలిసి గెలిపించుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మరో నేత, మరో
చేనేత కుటుంబాలను
బీజేపీ మరో కార్యకర్తతో మాట్లాడుకుందాం. చెప్పండి సార్, మీరు ఎలా, మీ పేరు చెప్పండి ఫస్ట్.
మాది గంగారం మండలం గర్శకుర్తి గ్రామము. ఈ గర్శకుర్తి గ్రామంలో సుమారు డెబ్బై శాతం పద్మశాలి కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అయితే వీళ్ళంతా ఈ మరమగ్గాల మీద ఆధారపడ్డ కార్మికులే ఉన్నారు. మా కార్మిక సంఘంలో నేను కార్యవర్గ సభ్యుణ్ణి.
ఓకే, మొన్న ఇన్వెస్ట్మెంట్ అధికారులు వచ్చినప్పుడు మొన్న సీల్ చేయడం జరిగింది విజయనగరంలో. దాని గురించి బండి సంజయ్ గారు ఏమన్నా చెప్పిండా? దాని గురించి ఏమన్నా మీకు సలహా సూచనలు ఏమన్నా చెప్పిండా?
అయితే ఇది గత ప్రభుత్వంలో ఈ కాంగ్రెస్ హయాంలో తీసుకొచ్చిన చట్టం ఇది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ రంగు కలర్ నడవద్దు అని ఒక ప్రగాఢ కోటయ్య గారు ఆంధ్ర అప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్ర ఎంపీ అప్పుడు దాన్ని తీసుకురావడం జరిగింది. అదే పాత చట్టాన్ని ఇప్పటి వరకు మాపై రుద్దుతూ ఇంకా కలర్ నడవద్దు. ఇవాళ చూడండి, ఏదైనా మిషనరీ ఇప్పుడు ఆ ముగ్గాల పైన నడవాలని మా పైన బలవంతంగా రుద్దు రుద్దుతురు వాళ్ళు. అయితే ఇవాళ రేపు ఇప్పుడు వ్యవసాయం చూడండి, అప్పుడు నాగళ్ళతో దున్నిరు, ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి, మిషన్లు వచ్చినాయి. అలాగే మాది కూడా మిషన్ల మీద నడవాలి కదా. ఇప్పుడు మొగ్గం మీద తయారు చేయాలంటే ఎక్కడి నుండి ఉత్పత్తి అవుతుంది? ఉత్పత్తి కాదు, సాంచల మీద నడపాలని మేము ఎంపీ దగ్గరకు పోయి మన బండి సంజయ్ దగ్గరకు పోయి కలవడం జరిగింది. అతను మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ చట్టాన్ని సవరణ తీసుకువస్తానని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే మేము ఈ బండి సంజయ్ గారికి మా కార్మిక అందరి తరపున అతనికే సపోర్ట్ చేస్తున్నాము. మేము మా గర్షకుర్తి మొత్తం కార్మికులంతా డెబ్బై శాతం ఉంటారు.
కార్మిక సంఘానికి.
ఈ డెబ్బై శాతం మొత్తం అతనికే సపోర్ట్ చేశాడు అండి.
మీ కార్మిక సంఘానికి ఏమైనా సహాయం చేశారా?
ఒక ఐదు లక్షల రూపాయలు ఈ వరకు మా భవన నిర్మాణానికి సాయం చేశాడు. ప్లస్ ఇంకా ఇంకా పనులు ఉన్నాయి, ఆ పనుల గురించి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరో ఐదు లక్షల రూపాయలు కూడా అందిస్తానని చెప్పడం జరిగింది.
ఇంకేమన్నా చెప్పాలా?